అమ్మా నన్ను బజారు పంపలేదు, నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా.
ఏమైంది? పంపిస్తాను.
అమ్మ నేను బజారుకి వెళ్తే ఇదిగో ఈ ఊరు కుర్రాళ్ళు మొత్తం కూడా నన్ను చుట్టేశారమ్మా. తొమ్మంటిందా? అబ్బా అబ్బా
ఏమిటి వెనకమాల ఎర్రదుమ్మేంటే?
అమ్మ వెనక్కి ఇలా పడిపోయానమ్మా, వెనక జారి పడిపోయానమ్మా, పూలు కాస్తుంటే జారి పడిపోయా.
వెనకబడి పడిపోవడమే వెనకబడిపోయావు. కొన్నాళ్ళు ఈ ముండాకుడు దగ్గర ఉండవి అన్ని నేర్పుతాడు నీకు.
అన్నీ నేర్పుతాడా? వద్దులే అమ్మ, నెత్తి మీద ఏమి లేవు అక్కడ.
అసలు ఈ ముండాకుడు నేర్పిన వాళ్ళు ఎంత హై క్లాస్లో ఉన్నారో ఇప్పుడు.
అవునా అమ్మా, నాకు భయం వేసిందమ్మా, వాళ్ళందరూ చుట్టేస్తుంటే ఇలా పరిగెత్తుకొచ్చేసా.
పరిగెత్తుకొచ్చేసావా?
ఆ అమ్మ కుర్రాళ్ళకి ఒక మాట చెప్పానమ్మా.
ఎవరే కుర్రోళ్ళు? ఏమని
ఆ నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డట్టు మనసేమో గిలాగి నా పట్టు ఆడిందే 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 ఆట ఆడిందే అని నేను పరిగెత్తుకొచ్చేసానమ్మా.
పరిగెత్తుకొచ్చేసావా? అలా పరిగెత్తి రాకూడదమ్మా.
మరి ఏం చేయాలి?
వాళ్ళకి ధీటుగా నువ్వు నుంచోని వాళ్ళకి నొప్పి తగలకుండా ఏం పాడాలో తెలుసా?
ఆ నుంచొని ఏం పాడాలి?
ఏం పాడాలా? కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పొమ్మంటే కళ్ళు ఎర్ర చేసినావురా. నే నటాంటి టాంటాడదాన్ని కాదు బాబో, నీలాంటోడకసలు ఇవ్వను బాబో. నే నటాంటి టాంటాడదాన్ని కాదు బాబో, నీలాంటోడకసలు ఇవ్వను బాబో అని బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేయాలమ్మా.
అబ్బా బై బై చెప్పేసి వచ్చేయాలా? అలాగే వచ్చేస్తా ఈసారి. అమ్మా అమ్మా నేను అలా వెళ్ళానా తిరునాళ్ళకి, అక్కడ గాజు కుట్టని కనిపించారు. చిత్ర చిత్ర ఇలా రా, మీ నాన్న ఎవరు అని అడిగారమ్మా. ఆయన ఏం ఏమవుతారే ఏమవుతారమ్మా ఏమవుతారమ్మా ఆయన నాకు పెద్దనాన్న అవుతారా?
నీకు పెదనాన్న అవుతారే.
అమ్మా అమ్మా ఆ బొమ్మలు కట్టారు ఆయన కూడా అడిగారమ్మా.
ఎవరే?
బొమ్మలు కొట్టాయిరా?
బొమ్మలు కొట్టాడు, బొమ్మలు కొట్టాడు, గాజులు కొట్టాడు, కానీ ఎవరు రైతులు తగలలేదు ఇక్కడ.
అమ్మా అమ్మ ఆ గుళ్ళ పూజారి గారు ఆయన కూడా అడిగారా అమ్మా.
నేల టిక్కటం ఉండండి ఇది.
అది ఐస్ క్రీమ్ బండి ఆయన కూడా అడిగారు
గాజుల ఏ చనకాల వల్ల తీసుకొస్తుంది కానీ మంచి రైతులు తీసుకొస్తావు అనుకుంటే
అమ్మా. ఐస్ క్రీమ్ బండి ఆయన కూడా అడిగారు. బంగారు పట్టు అయినా బంగారు పట్టు దగ్గరికి వెళ్ళా నేను వెళ్ళా.
ఎలా అట్టంటే అట్లకి ఎందుకు వెళ్తావు ఉండకాను నువ్వు? దీన్ని ఎంతో హై క్లాస్ చేద్దాం అనుకున్నానండి బాబు, జుట్టు నేల టిక్కడం ఉండి అవుతుంది.
అమ్మా ఆయన నాకేమవుతారే?
ఎవరా ఆయన?
ఆయన ఆయన బాగా అవుతారా?
మీ బాబాయ్ అవుతాడు.
అమ్మా మన ఇంటికి పంచి కట్టుకుని వస్తారు చూడు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు ఏమని పిలవాలి?
వాళ్ళు కనుక వస్తే రండి పెదనాన్నగారు, రండి బాబాయ్ గారు అని పిలవాలి.
అబ్బా అలా పిలవాలా? అమ్మా మరి బళ్ళు వేసుకొని పెద్ద పెద్ద బళ్ళు వేసుకొస్తారు చూడమ్మా, వాళ్ళే అని పిలవాలి?
రండి బావగారు, రండి మామయ్య గారు అని పిలవాలి.
అబ్బో అలాగా,
ఏమే నువ్వు రెండు అడిగా నేను ఒకటి అడుగుతా చెప్పమ్మా.
అడుగమ్మా అడుగు.
టెన్త్ క్లాస్ తప్పి నిక్కలేసి తిరుగుతూ ఉంటారు కుర్రకారు. వాళ్ళు కనుక వచ్చి చిత్రం ఆడుకుందామా ఆడుకుందామా అంటే నువ్వేమని పిలుస్తావే?
చిన్నపిల్ల. అమ్మా నేను చెప్తానమ్మా, నేను చెప్తాను, నాకు తెలుసు తెలుసు. అన్నయ్య తమ్ముడు ఏంటే తమ్ముడు అన్నయ్య అన్న తప్ప అలా చూస్తా డైలా చూస్తాం చూడు.
ఓ సింహండకాన, మనలాంటి వారు నోరారా అన్నయ్య అని పిలిచామే కనుక అన్నం లేకుండా పోతామే ముండకాన.
అంటే పిలవకూడదా?
అన్నయ్య అని పిలిస్తే కాశీలో గోవును చంపినంత పాపం అమ్మ.
పిలిస్తే అవునా? మరి ఎవరు పిలవాలి?
ఏమని పిలవాలా? రారా నా ఫ్రెండు, రారా నా బావా, మా అక్క మా అమ్మ మేళాలకు వెళ్ళారు, ఇంట్లో ఎవరు లేరు, గోలీకలు ఆడుకుందామా, గోడుం పిల్లలు ఆడుకుందామా, అమ్మా నాన్న ఆటలు ఆడుకుందామా అని లైన్లు పెట్టాలి ముండకాన.
అయ్యో చిన్నపిల్లని అలా పిలవాలా?
సరే కానీ ఇంకేమిటి కబుర్లు?
అమ్మా మరి నాకు నాన్నెవరో చెప్పలేదంటే నువ్వు ఇంతకే నన్ను వాడు చెప్తే చెప్తేనే కదా.
నువ్వు అడగలేదు కదేంటి అసలుకి. నాగేశ్వరరావు గారు మీ నాన్నగారు.
నాగేశ్వరరావు గారా? అమ్మ నాయనకే పుట్టానా?
ఆయన నాగేశ్వరరావు కాదు, గనినే గనిలేని నాగేశ్వరరావు గారు అచ్చంగా దింపేశాడమ్మా.
అమ్మ ఆయన పోలికలు నాలో ఉన్నాయా? ఆయన పోలికలు నాలో ఉన్నాయా? అలాగే ఉన్నానా?
ఆయన రాకముందు అసలు ఈ శిల్పాన్ని చెక్కడానికి ఎన్ని ఉలులు అరిగిపోయినాయో.
అబ్బా
ఆయన వచ్చాడు, డిటో దింపేశాడు నిన్నంతే.
అమ్మ ఒకసారి నాన్నని పిలుస్తానమ్మా.
పిలువు
నా పిలవచ్చా?
పిలువు,
నాన్నగారు
ఆయన ఎక్కడో ఉండుంటాడు ఇప్పుడు.
అలాగా పిలవకూడదా?
ఏమిటి అటువంటి వారిని ఇట్లాంటి చోట పిలవకూడదు.
మరి ఏమని పిలవాలి?
ఏమని సరే కానీ ఇంకా పంపించిన విషయాలు ఏమిటి?
నాన్నగారు తర్వాత. అమ్మ అమ్మ మరి నీకు అసలు చెప్తే మర్చిపోయానే. ఇలా వెళ్ళానా, ఇలా వచ్చానా, అక్కడ సుబ్బయ్య గారి అబ్బాయి సుబ్బారావు గారు అంటమ్మా, ఇదిగో నల్లగా ఇంతలా తాడు డబ్బాలో ఉన్నాడే.
వెళ్ళావు, నల్లగా తారు డబ్బాగా ఉన్నాడా?
ఆయన నన్ను కింద నుంచి పైకి, పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఎగాదిగా ఎగాదిగా చూశాడే.
చూశాడే, ఏమని చేసాదా అని అటే పోయాడే,
అమ్మ అమ్మ నన్ను ఏం చేయలేదే, లోపలికి తినేదో చేస్తాడంట.
ఏడ్చాడు వాడు. బాబుల్లో ఏం కాకపోయింది, వీడేం చేస్తాడు బాబగొట్టు.
అమ్మా వాళ్ళ బాబు కూడా మన ఇంటికి వచ్చాడా?
పిచ్చమండి, ఎట్టా బతుకుతావే నువ్వు?
ఏమోనమ్మా తెలియట్లేదు.
ఏమి ఒక రకంగా నీకు చెప్పాలంటే మన జీవితాలు ఆర్టీసీ బస్సులు లాంటివి, ఎర్ర బస్సులు లాంటివి.
చెప్పాలి. ఎర్ర బస్సు లాంటియా?
టిక్కెట్ తీసుకోవాలి కానీ ఎవరైనా ఎక్కొచ్చు, ఎవరైనా దిగొచ్చు.
అయ్యో అవునా అమ్మా.
సరే కానీ ఏమన్నారే
ఆయన ఒక మాట అడిగారమ్మా, చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అని అడిగారమ్మా.
మరి నువ్వేం చెప్పేవే బంగారం?
నేనేం చెప్పాను తెలుసా? బావగారు బావగారు మా అక్క మీకోసమే మేడపైన ముస్తాబోతుంది రండి అని తీసుకొచ్చానమ్మా.
తీసుకొచ్చావమ్మా, ఇలా రామ్మా. జీడి పప్పు బాదం పప్పు తినేలా ఓపుగుడ్డలాగా బలుస్తుంది అనుకున్నాను కానీ తెలివితేటలు దీనికి ఓ సాగమే ముండా. ఎవరు చూసుంటుందండి సంతకాడు ఇది. ఏమే దీనిని ఇక్కడ ఉంచే కన్నా మంగళగిరి పానకాల స్వామి గుడి దగ్గర పెడితే వ్యాపారం అంతా మాకే రాదండి.
ఏ వ్యాపారమే? కొబ్బరికాయల వ్యాపారం.
కొబ్బరికాయల వ్యాపారమా? కొబ్బరికాయల వ్యాపారం కాదమ్మా, దాంట్లో సగం.
పువ్వులు పళ్ళ చెప్పులా?
అదిగో చూడు కుర్రోళ్ళు,
ఏ వ్యాపారం? చెప్పులా? అలాగే
చెప్పులు కాదు. ఏంటి బాబు? అదిగో ఉండగానే వచ్చారంటే లొంగేస్తారు. అక్క అక్క ఏమైంది మాటలు తప్పుకుంది.
అమ్మా అదిగో అక్కడికి నేను చెప్పానని చెప్పకే తన్నుది.
అమ్మీ ఏమిటి ఈ అవతారం ఏమిటి, నువ్వేమిటి?
ఏంటమ్మా?
ఆ వచ్చే సుబ్బారావు గారు నీ కోసం కానీ నా కోసం కాదు కదమ్మా. ఒక్కసారి నీ మనస్సు తనువు ఆయనకి అర్పించావంటే లక్షలు కోట్లు గడిచిపోదమ్మా ఆ షావుకారు గారి దగ్గర.
అమ్మా, నేను ఈ వృత్తి చేయలేనే, నేను ఈ పాడు వృత్తి చేయలేనే.
ఏమి ఏమి ఇది పాడు వృత్తా? ఇది పాడు వృత్తా? పాడికుండ లాంటి వృత్తిని పట్టుకునేది పాడు వృత్తి, పాప వృత్తి అంటే నీ నోరెట్లా వస్తుంది? ఏమైనా సరే ఈ వృత్తి నువ్వు చేయవలసిందే, చేయవలసిందే, చేయవలసిందే.
అమ్మా, నా నేను చేయలేను. నా తనువు నా మనసు అంతా శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేశానే.
అమ్మే, నువ్వన్నట్లుగా శ్రీకృష్ణ పరమాత్ముడు భక్తి ఉండవలసింది మంచిదేనమ్మా.
నేను ఈ వృత్తి చెయ్యనంటే చెయ్యను.
ఎప్పుడు అరవై సంవత్సరాలు పైబడి నోట్లో పొల్లుడు పోయి చేతికి కర్ర వచ్చిన తర్వాత అప్పుడు కృష్ణ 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 అంటూ ఉండాలి. అంతేగాని ఇంత వయసు పెట్టుకుని కృష్ణ కృష్ణ అంటే నీ నోరెట్లా వస్తుంది? ఒక పని చెయ్యమ్మా, శ్రీకృష్ణ పరమాత్మ మనసు లయం చెయ్యి, ఈ శరీరం నాకు వదిలిపెట్టు, పైసాకొక్క ముద్దు చొప్పున పది లక్షలు సంపాదించండి ఆ షావుకారు గారి దగ్గర. ఇది ఏమి బాగుందానికి భక్తి బ్రాహ్మణుడికి నత్తి ఉంటుంది, వ్యాపారంలో సాగుతుంది. ఏమైనా సరే ఏమైనా సరే ఈ వృత్తి నువ్వు చేయవలసిందే, చేయవలసిందే, చేయవలసిందే.
అమ్మా, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను ఈ వృత్తి చెయ్యనంటే చెయ్యను, చెయ్యను.
ఏమి ఈ వృత్తి నువ్వు చేయక వేలకలాగా పెళ్ళిళ్ళు చేసుకొని సంసారంలాగా జీవిద్దామనా నీ ఉద్దేశం? ఇటువంటి ఉద్దేశం నీలోనే ఉంటే, అటువంటి ఉద్దేశం నీలోనే ఉంటే ఈ కూర్చున్న మగవారులో ఏ మగవాడనో వచ్చి నీ మెల్లో తాళి కట్టమని ఏమన్నా కడతారేమో. కట్టరమ్మా. ఎందుకో తెలుసా? దేవదాసులుగా పుట్టి దేవాలయాల్లో నాట్యాలు చేసుకుంటే బ్రతికే మనలను ఈ కామాంధులు, ఈ కామాంధులు మనల్ని వేసులుగా ముద్రించారు. అందుకే నాకు ఈ సమాజం మీద కక్ష, అందుకే నాకు ఈ సమాజం మీద కక్ష. మనలాంటి గృహాలకి ఇటువంటి వారి రావాల్సిందే, సర్వనాశనం అయిపోవాల్సింది. ఇప్పటికైనా నా మాట వింటావా వినవా?
అమ్మా, నువ్వెన్ని చెప్పినను నేను నీ మాట వినను, వినను, వినను.
ఏమే పసుపు రాసుకుని బొట్టు పెట్టుకున్నంత మాత్రాన సాని సంసారం అవుతుందా? వీళ్ళందరూ వీళ్ళందరూ ఏ వ్యవసాయాలో వ్యాపారాలో ఉద్యోగాలు చేస్తేనే బ్రతకగలరి. మనము కుల వృత్తి సాటి రాదు గువ్వలు చిన్న అన్నారు. మన వృత్తి మనం చేస్తున్నామమ్మా, దీంట్లో తప్పు ఏమి లేదు. నా మాట వినవే తల్లి.
అమ్మా, నువ్వు నన్ను కన్నావా? ఎక్కడైనా కొన్నావంటే?
నీతుల గురించి నాకు వర్ణిస్తున్నావా? నీతుల గురించి నాకు వర్ణిస్తున్నావా? నీతిగా ప్రపంచం మీద పస్తులుండే కన్నా దేశంలో పక్కలే సేవలకే పడిపోతుంది పిచ్చిదానా. నువ్వు నా మాట వినకపోతే, నువ్వు నా మాట వినకపోతే నేను ఇక్కడే ఊరేసుకుని చచ్చిపోతానే.
వద్దమ్మా, నీ మాట వింటానమ్మా, నీ మాట వింటాను.
నా మాట వింటావు కదూ? నా మాట నువ్వు వింటే నేను ఎందుకు చచ్చిపోతానే? నువ్వు ఏలకలాగా లక్షలు కోట్లు సంపాదిస్తుండాలి, నేను ఏలకలాగా హాయిగా చూస్తూ ఉండాలి.
అమ్మా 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 నువ్వు చచ్చిపోవద్దే.
మరేం చేయను?
నువ్వు చచ్చిపోతే పెళ్ళి చేస్తా చెప్పు.
నేను చచ్చిపోతే నీకు పెళ్ళి ఎవరు చేస్తారా? నేను చచ్చిపోయినా పర్వాలేదు, నీ ముండక పెళ్లి కావాలంట. మనకే గనక పెళ్ళిళ్ళుంటే ఈ పాటికి మన ఇంట్లో మూడు లారీలు తాలిబొట్లుండేవి.
ఊళ్ళారీలు ఎందుకే?
వచ్చినోడు అలా కడతా ఉండేవాడు, వదిలేసి వెళ్ళిపోతా ఉండేవాడు. నీకు పెళ్లి కావాలమ్మా?
అవునమ్మా, పెళ్లి చేయమ్మా.
పెళ్లి కావాలా? మనకిద్దరు ఉన్నారు కదేమే, రాహువు కేతువు.
ఎవరే వాళ్ళెవరే?
హార్మోనిస్ట్ గారు డోలకిస్ట్ అయినా, హార్మోనిస్ట్ గారు అసుకు పుసుకు అయినా డోలక్ చూసావు ముండ కూడా ఎలా వాయించుతున్నాడు.
ఎందుకే వాళ్ళు? అమ్మా
నీకు ఎలా వాయించాలంటే అలా వాయిస్తాడు ఆయన.
నెత్తి మీద ఏం లేవమ్మా.
నెత్తిలేదు లేకపోతే ఏమైంది, నరాలు గట్టిగా ఉన్నాయి ముండగొడికి. వాళ్ళిద్దరు కూడా సాగపోతే ఈయన దగ్గర చూడు ఎంత బారుందో, నల్లగా ఉంది.
కాలేకపోతే అమ్మ ఏంటి నల్లగా అంత పొడుగుంది?
కిల్లారినట్టే సంగీతం నేర్పుతాడు, భజన పాటలు నేర్పుతాడు, గుళ్ళుగాడు తిరుగుతూ అని ముండకాన. నువ్వు వెళ్ళి అక్కాయన ముస్తాబు చెయ్యి.
అలాగేనమ్మా, అలాగే చేస్తాను.
చిత్ర, నీకెన్నిసార్లు చెప్పానే ఇలాంటి రాయబారాలు మోసుకురావద్దని నీకెన్నిసార్లు చెప్పాను.
ఏం చేయమంటావు అక్క? చెప్తేనేమో నీ కోపం, చెప్పపోతే అమ్మ కోపం. మీ ఇద్దరు నలిగి నేను చేస్తున్నానమ్మా.
ఏడు చదువు, నువ్వు వెళ్ళు, లోపలికి వెళ్ళు. చీచి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి.